Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
Telugu రాష్ట్రాల్లో కోల్పోతున్న బ్రాహ్మణుల ఐక్యత, కలిసి రాకపోవడంతో కనుమరుగవుతున్న బ్రాహ్మణ నినాదం. బ్రాహ్మణులు కలిసి రావాలన్న పిలుపులున్నా don't care, బొట్టు పెట్టి పిలిస్తేనే వస్తామంటూ మొండికేస్తున్న సంఘాల నేతలు, జాతి ప్రయోజనాల కోసం కలిసికట్టుగా రాని విప్ర నేతలు. బ్రాహ్మణవాదం అంతరించిపోతుందా? నిజమే, పోతుందనే చెప్పాలి. అందుకు కారణం ఎవరో కాదు, కేవలం బ్రాహ్మణుల స్వయంకృతాపరాధమే. ఈ మధ్య కాలంలో జరుగుతున్న కార్యక్రమాల తీరు చూస్తే ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు కనిపిస్తోంది. బ్రాహ్మణులంతా ఒక్కటేనని, బ్రాహ్మణ ఐక్యత చూపించుకోవాలని అందరికీ ఉన్నా ఒక్క వేదిక పైకి రావటానికి మాత్రం అడుగు ముందుకు పట్టం లేదు. జాతి ప్రయోజనాలు కాపాడుకుంటూ కొత్త తరానికి బాసటగా నిలవాల్సిన సంఘాల్లోని కొందరు నేతల తీరువల్ల బ్రాహ్మణ్యంపై ఇప్పుడున్న సమాజంలో చులకన భావం ఏర్పడుతుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఖచ్చితంగా చూస్తే మాత్రం ఆయా సంఘాల నేతల పిలుపునిస్తే వెయ్యి మంది కూడా కలిసి రారు. ఒకవేళ వచ్చారంటే అది పెద్ద కార్యక్రమమే అయి హైలైట్ అవుతోంది. ఇప్పుడు తమ కెపాసిటీ తెలిసి కూడా అందరూ కలిసి ముందుకు పోవాలన్న ధ్యాస కానీ, ఆరాటం కానీ, జాతి ప్రయోజనం కానీ ఏమాత్రం కనిపించడం లేదు సంఘం పెద్దల్లో. దీనికి ప్రధానంగా సంఘాల మధ్య ఐక్యత లోపించడం, నేతల మధ్య విభేదాలు, మనస్పర్ధలతో కొత్త కొత్తగా సంఘాలు పుట్టుకొస్తున్నాయి. కానీ ఐక్యంగా ఉండాలన్న ఆలోచన కరువైపోయింది. తెలుగు రాష్ట్రాల్లో బ్రాహ్మణులంతా ఒక్కటైతే ఈ మాట వినడం కాదు, కళ్ళారా చూస్తే మాత్రం రాజకీయ పార్టీలే కాదు, మిగతా అన్ని సామాజిక వర్గాల్లో వణుకే కాదు, గౌరవం కూడా పెరుగుతుంది. ఇవి మర్చిపోతున్నారు బ్రాహ్మణ సంఘం నేతలు.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
ఐక్యతగా ఉండాలన్న పిలుపులకు విలువ లేదు. అందరూ కలిస్తేనే సాధించగలమన్న ధ్యాస లేదు. కలిసి ముందుకు రాకపోవటం వల్ల సమస్యల్లో బ్రాహ్మణ్యం నానాటికి బ్రాహ్మణులను చులకనగా చూడటానికి కారణం కూడా అదే. బ్రాహ్మణుల్లో ఐక్యత లేకపోవటం వల్ల వివిధ రకాల కార్యక్రమాలకు పిలుపునిచ్చినా సక్సెస్ కాకపోవటం పెద్ద సమస్యగా మారింది. ఒకవేళ సక్సెస్ అయితే ఆ క్రెడిట్ వారికే పోతుందన్న అసూయ పెరుగుతోంది. దీనివల్ల బ్రాహ్మణ సమాజానికి చేటు జరుగుతుందని మాత్రం గ్రహించలేకపోతున్నారు మేధావులైన బ్రాహ్మణులు. తాము మేధావులమని, తమకే గొప్ప మేధోశక్తి ఉందని చెప్పుకునే బ్రాహ్మణులు మాత్రం కలిసి లేకపోవటం వల్ల నష్టపోతున్న చిన్న విషయాన్ని ఏమాత్రం గ్రహించలేకపోవటం దురదృష్టకరం, చాలా బాధాకరం.
బ్రాహ్మణులలో ఆయన ఆయనది ఈరోజు ఇంత గొప్ప భారతరత్న వచ్చినందుకు అందరూ చాలామంది వేలల్లో వస్తారు, వందలలో వస్తారు అనుకున్నారు. కాకపోతే మధ్యాహ్నం ఎవరో చెప్పినారు, ఈ పార్టీ వాళ్ళు అరేంజ్ చేసినారు, ఆ పార్టీ వాళ్ళు రారు, ఆ పార్టీ వాళ్ళు అరేంజ్ చేస్తే వీళ్ళు రారు. అంటే మనకు ఏ పార్టీ అనేది అనవసరం. ఒక బ్రాహ్మణుడికి అవార్డు వచ్చింది, బ్రాహ్మణుడిగా మనం రావాలా. ఆ ఐక్యత రాకపోతే మనల్ని ఎవరూ అడగరు. రోజు ప్రతి బ్రాహ్మడు ఒక్కసారన్నా బాధపడతాడు, మమ్మల్ని ఎవరు అడగడం లేదు, ఏ పార్టీ వాడు రావడం లేదని. ఇట్లాంటి ఒక మీటింగ్ పెడితే ఏ గిరిజనుడికో ఏ బడుగు వర్గాలకో పెడితే ఇప్పటికి వేల మంది వచ్చేవాళ్ళు. మరి మన దాంట్లో లోకల్గా చుట్టుపక్కల ఉన్న బ్రాహ్మణులు నాకు చాలామంది తెలుసు, ఎవరు రారు. మరి మనను మనము ఎవరిని అడగనప్పుడు మనని ఎవరు ఎందుకు అడుగుతారండి? నేను బంజారాహిల్స్ ఏసీపీ చేసినప్పుడు ప్రాక్టికాలిటీ చెప్తాను, కవిత్వాలు కాదు. ఒక రెడ్డి గారు ఐఏఎస్ ఛాంబర్కి వెళ్తే అక్కడ పాలిటీషియన్స్ కూర్చునే వాళ్ళు, కాంట్రాక్టర్లు కూర్చునే వాళ్ళు, వీళ్ళు కూర్చునే వాళ్ళు. ఒక ఎస్సీ ఎస్టీ ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే ఇంకెవరో ఇంకెవరో వచ్చేవాళ్ళు. ఒక బ్రాహ్మణ ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే ఎర్ర లైట్ వేసుకొని లోపల కూర్చునేవాడు, ఎవరు వస్తే నా ఉద్యోగానికి ఏమవుతుందో అని. ఒక బ్రాహ్మడి మంత్రి ఛాంబర్కి వెళ్తే ఇతనే వెళ్ళి ఏ రెడ్డి గారి మంత్రి ఛాంబర్లోనే కూర్చునేవాడు, నాకు ఓటు బ్యాంక్ లేదని. ఆయన ఏమంటాడు, నాకు పొలిటికల్ సపోర్ట్ లేదని. ఈయన అంటాడు నాకు ఓటు బ్యాంక్ లేదని. మరి ఎవరిది వాళ్ళు బతుకుతే మనకెట్లా? ఇప్పుడు ఈవెన్ రిటైర్ అయినాక కూడా నేను చాలామంది అధికారులతోని నాయకులతో సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు ఏమంటారంటే, సార్ మన వాళ్ళకు కొంచెం అప్లిఫ్ట్మెంట్ ఇస్తే బాగుంటుంది అంటే మన వాళ్ళు వినరబ్బా అంటారు. కింది వాళ్ళని అడిగితే ఏమంటారు, మాకు ఎవరు సపోర్ట్ ఉంది అంటారు. మరి ఎవరు సపోర్ట్ అయినా ఎవరైనా ముందుకు కొంచెం వేలిచ్చి అందుకోమంటేనే అందుకుంటారు, ఏది లేదు అంటే. మరి ఈరోజు మీటింగ్కి వస్తేనే మన దాంట్లో ఐక్యత తెలిసి వస్తుంది, ఎంతమంది వచ్చినారు. ఏ ఐక్యత లేనప్పుడు మనల్ని ఎవరు అడగరు.
తెలుగు రాష్ట్రాల్లో వివిధ కార్యక్రమాలు అట్టర్ ప్లాప్. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో ఊరేగింపు సభ, వైజాగ్లో భారీ ఎత్తున Viprotsavam, విజయవాడలో బ్రాహ్మణ సంఘాల ధర్నాలు వాయిదా. అంతకుముందు హైదరాబాద్ Brahmagarjana ఫెయిల్.
ఆర్గనైజర్స్ ఓపికతోటి చేసినప్పటికీ కూడా ఇంకా మనవాడిని మనం ప్రొటెక్ట్ చేస్తానికి ఇంకా మనం జనాలు ఇంకా రావాల్సిన పరిస్థితి ఉండదు. ఈరోజు మరి ఇందాక మిత్రులు చెప్పారు, మనం ఎంత కొట్లాడినా కూడా ఓ సమావేశం పెట్టుకుంటే అదిరిపోయే విధంగా ఉండి చేస్తేనే ప్రభుత్వాలు వింటాయి. ఈరోజు మెజార్టీ లా కనుక ప్రభుత్వ పరంగా ఈరోజు మరి ఎంత ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు ఇక్కడ అధికారులు. పీవీ గారి మీద అంటే ఆటోమేటిక్గా అందరూ ఇక్కడనే ఉంటారు. జ్ఞానభూమి మొదలు పెడితే ఇక్కడ మన విగ్రహం మొదలు ఇక్కడ దాకా కూడా ఉంటారు. కనుక వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు ఎంతవరకు వీళ్ళు తీసుకెళ్లారు సమాజపరంగా, మరి మన కమ్యూనిటీ పరంగా ఎంతవరకు తీసుకెళ్లారు కూడా చూసే పరిస్థితి కూడా ఉంటుంది. కనుక రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు ఏం పెట్టినా కూడా పెద్ద ఎత్తున శాఖాభేదం లేకుండా దయచేసి ఇంక పెద్ద ఎత్తున ఇంక అందరు కూడా ఇన్వాల్వ్ అయ్యి మన సంఘటితాన్ని మరొకసారి చూపించాల్సిందిగా.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు బ్రాహ్మణుల సత్తా చాటాలని, ఉనికి కాపాడుకోవాలని చేస్తున్న కార్యక్రమాలు ఆరంభంలోనే తుస్సుమంటున్నాయి. అందుకు ప్రధాన కారణం బ్రాహ్మణుల మధ్య ఐక్యత లోపించడమేనని తెలుస్తోంది. ఎన్నికల ముందు బలం చూపించుకోవాలని Brahmagarjana పేరుతో చేసిన కార్యక్రమానికి కొన్ని సంఘాలు కలిసి రాకపోగా కార్యక్రమానికి వచ్చింది కేవలం పదివేలు కూడా ఎక్కువే. కానీ నిర్వాహకులు వే ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్లో మాత్రం చాలా తక్కువ. ఇక వైజాగ్లో Viprotsavam పేరుతో చేసిన కార్యక్రమం భారీగా ఊహించిన చివరకు అట్టర్ ఫ్లాప్ అనే చెప్పుకోవాలి. అందుకు కారణం తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక బ్రాహ్మణ జనాభా ఉన్న రెండో నగరం వైజాగ్. దాదాపు రెండు లక్షలకు పైగా కుటుంబాలున్న వైజాగ్లో కార్యక్రమానికి వచ్చింది మాత్రం ఒక పర్సెంట్ కూడా లేకపోవటమే. అందరూ కలిసి రాలేదన్న విషయం సభాముఖంగానే అందరూ అనుకున్న సంగతి తెలిసిందే.
మన బ్రాహ్మణ సమాజం అంతా కూడా ఎవరికి వారు చెట్టుకొకళ్ళు, పుట్టకొకళ్ళు, ఊరికొకళ్ళు విడిపోయి ఎక్కడెక్కడో ఉంటున్న నేపథ్యంలో ఒక పిలుపునిచ్చి అందరం ఒక చే ఒక చోట చేరి కూర్చొని ఒక గంట రెండు గంటలు మాట్లాడుకుంటే బయట సమాజానికి మనం అంటే ఏంటో ఒక పిలుపునివ్వాల్సి పిలుపునిచ్చే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతోనే, కేవలం ఆ లక్ష్యంతోనే ఈ Viprotsavam రెండు వేల ఇరవై నాలుగుని ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. మేము చాలా మందిని పిలిచాం, ఎస్ఎంఎస్లు చేసాం, వాట్సాప్లు పెట్టాం, వీడియోలు పంపించాం.
కానీ స్పందన కొంచెం ఆశాజనకంగా లేదనేది నిర్వాహకులుగా మా భావన.
ఇక బ్రాహ్మణుల సమస్యలపై సంఘాలన్నీ ధర్నా చేసి సాధించుకోవాలని, అవసరమైతే దీక్షలు చేయాలని ఓ సంఘం నేత ముందుకు వస్తే అన్ని సంఘాలు మద్దతు తెలిపినా చివరకు బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పేరి కామేశ్వరరావు మధ్యలో దూరి ఇచ్చిన హామీలు నేను నెరవేరుస్తా, లేకపోతే పదవిలో ఉండనంటూ భారీగా డైలాగులు కొట్టేశారు.
ఏమండి, మీరు చెప్పినటువంటి సమస్యల మీద పూర్తిగా నేను ఏకీభవిస్తాను. ఇవన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. అంతమటుకి చెయ్యలేకపోతే నేను కంటిన్యూ అవ్వను కూడాను. మీకు అర్థమైందండి? ఏ ఒక్కటైనా దీంట్లో సమంజసమైంది చేయకపోతే కంటిన్యూ అయినటువంటి పరిస్థితి కూడా ఉండదండి. ఎంచేతంటే కనీసం ఒకటైనా చేయకపోతే మనకి న్యాయపరమైంది, చట్టపరమైంది, లేకపోతే సామాజిక పరమైంది చేయకపోతే మరి పదవిలో ఉండి కూడా ఏంటి ఉపకారం అనేటువంటి భావన ఉండటాన్ని మీ అందరి సహకారంతో కూడా తప్పకుండా నేను ఎదరికెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. ఇటువంటి డిస్కషన్ ఇంకా ఎక్కువ పెట్టుకుంటే కూడా మనం లోకు అయిపోతుంది మన కమ్యూనిటీ అని నేను భావిస్తున్నానండి.
దీంతో ధర్నా కార్యక్రమం కాగితాలతోనే ఆగిపోయింది. నెల రోజుల గడువు కోరి ఆరు నెలలు కావస్తున్నా సంఘాల నుంచి ప్రశ్నించేవారు లేరు. చైర్మన్ నుంచి సమాధానం లేదు. నిన్నటికి నిన్న మాజీ ప్రధాని బ్రాహ్మణ జాతి గౌరవాన్ని ప్రపంచ దేశాల్లో నిలిపిన పివి నరసింహారావుకు భారత ప్రభుత్వం అత్యున్నత పురస్కారం భారతరత్న ప్రకటిస్తే ప్రపంచ దేశాలన్నీ పొగిడాయి, సంబురాలు చేసుకున్నాయి. కానీ బ్రాహ్మణుల్లో మాత్రం గౌరవంగా ఫీల్ కాకపోవటం చాలా దురదృష్టకరం, బాధాకరం. నాకేం చేశారని స్వార్థంగా ఆలోచించే కొందరి వల్ల జాతికి పేరు వచ్చింది, జాతికి ఉనికి వచ్చిందని ఆలోచన లేకపోవడంతో పాటు వారి ఆలోచనల వల్ల జాతికి నష్టం కలుగుతుందన్న సోయ లేకపోవటం అత్యంత దారుణం. ఇలా ఎన్నో కార్యక్రమాలు ఫెయిల్ కావటానికి ఐక్యత లోపించడమే కాకుండా అట్టర్ ఫ్లాప్ కావటంతో ప్రభుత్వాల దృష్టిలో, పార్టీల దృష్టిలో చులకన భావం ఏర్పడుతుందని బహిరంగ రహస్యమే. ఇకనైనా కళ్ళు తెరవకపోతే ఒకే వేదికపైకి అందరూ కలిసి వచ్చి పోరాటాలు చేయటమో లేకపోతే హక్కులు సాధించుకోవటమో చేయకపోతే రాబోయే రోజుల్లో బ్రాహ్మణుల్ని పలకరించే వారుండరు. ఇప్పటికే అన్య మతస్థుల్లో చులకన పెరిగిపోయింది. ఊరికే అనలేదు బ్రాహ్మణానాం అనైక్యత అని వారు తీవ్రంగా వాళ్ళ సోషల్ మీడియాలో, మాధ్యమాల్లో ప్రచారం చేసుకుంటున్నారు. విప్రులారా, తస్మాత్ జాగ్రత్త.
గౌరవం, గౌరవం లేదు. ఎవరైనా మమ్మల్ని చాలా గౌరవిస్తారు, మేమంటే అందరూ వంగుతారు, అందరూ ఇష్టపడతారు. పొరపాటు, అది లేదు.
అది అది దాన్ని ఖండించి తప్పనిసరిగా సాధించుకోవాలి. ఎక్కడైతే సమాజంలో ఈ గౌ ఈ కమ్యూనిటీ, ఎందుకంటే ఒక శాతం ఉన్న కమ్యూనిటీస్ కూడా ఆ గౌరవం కోసం ఫైట్ చేస్తాయి, సాధిస్తాయి, సాధించాయి. కానీ బ్రాహ్మణ సామాజిక వర్గంలో అటువంటి గౌరవ భావం సమాజంలో ఖచ్చితంగా తగ్గింది.